Hi guys, welcome to V M R Logics and guys, this your V M R. నేను ఒక కోర్స్ క్రియేట్ చేశాను, స్టేట్ అండ్ సెంట్రల్ ఎగ్జామ్స్ అన్నిటికీ ఉపయోగపడేలాగా ఇరవై సబ్జెక్ట్స్తో. ఆ ఇరవై సబ్జెక్ట్స్ కలిపి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో, ఆ ఇరవై సబ్జెక్ట్స్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో full course useful for all central and state ఎగ్జామ్స్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో one four double nine rupees. అలాగే full course with twenty subjects twelve months validity తీసుకుంటే two thousand four nine nine. అలా ఈసారి నాకు ఈ ఫుల్ కోర్స్ వస్తా, నేను ఓన్లీ ఎస్ఐ ప్రిపేర్ అవుతున్నాను, లేదా నేను సీజీఎల్ ప్రిపేర్ అవుతున్నాను, బ్యాంకింగ్ ప్రిపేర్ అవుతున్నాను, నేను ఆర్ఆర్బీ ఎన్టీపీ ఇస్తానంటే ఆ కోర్సే కావాలి నాకు అనుకుంటే ఆ కోర్స్ తీసుకోవచ్చు. ఏ కోర్స్ అయినా సరే విఎంఆర్ లాజిక్స్లో సిక్స్ మంత్స్ వ్యాలిడిటీకి one four double nine, twelve months వ్యాలిడిటీకి two four double. ఈ offer February eighth, ninth, tenth, eleventh ఈ ఫోర్ డేస్ ఉంటుందండి. Hi guys, welcome to V M R Logics and guys, this your V M R. So ఈరోజు మన స్టూడియోకి స్టూడెంట్స్ ఎస్ఐ ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం నరేందర్ ఎస్ఐ కమిషనరేట్ సిపి ఆఫీస్ నుంచి వచ్చారండి. ఆయన ఏంటంటే ఆల్రెడీ స్టూడెంట్స్కి సర్వీస్ చేయాలన్న మోటోతో ఉన్నారు. అందుకే ఆయన పిల్లలకి ఎలా ప్రిపేర్ అవ్వాలి అని ఇంట్రెస్ట్తో ఆయనే వచ్చి మనకి చెప్తున్నారు. సో దీని ఈ ఈ వీడియోని అందరూ కూడా యూస్ చేసుకోండి. ఏంటంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాని మీద ఆ సార్ మాట్లాడతారు. I welcome Narender sir, please come.
Sir good evening sir.
So సార్కి ఒక చిన్న సత్కారం అండి మా తరపు నుంచి, విఎంఆర్ లాజిక్స్ నుంచి చిన్న సత్కారం అండి మా తరపు నుంచి.
Right, thank you sir.
అలానే ఒక చిన్న మొమెంట్ కూడా సార్ మా దగ్గర నుంచి.
Sir right, thank you sir, thank you.
yeah so మీరు ఇప్పుడు ఈ స్పీచ్తో, మీరు ఇచ్చే స్పీచ్తో మా స్టూడెంట్స్కి కొంత మోటివేషన్ వచ్చి వాళ్ళు కూడా ఎస్ఐ అవ్వాలి, మిమ్మల్ని చూసి ఆ మోటోతో మేము కూడా ఎస్ఐ అవ్వాలని కసి పెరగాలి అని కోరుకుంటున్నాను సార్.
డెఫినెట్లీ నా సజెషన్స్ వాళ్ళకి ఉపయోగపడతాయి, కంపల్సరీ ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను. చాలామంది మన స్టూడెంట్స్ ఫ్యూచర్లో డిపార్ట్మెంట్ కావాలని నేను కోరుకుంటున్నాను sir, definitely. Hi guys, good evening everyone. So మన సార్ పిలవడం వల్ల మనం వచ్చాము ఇక్కడికి. సో మన సజెషన్స్ ఏంటంటే how to prepare for examination and strategies దాని గురించి. సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిందల్లా ఏ ప్రిపరేషన్ అయినా ఒక లెవెల్లో స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ ప్రిపరేషన్ అనేది ఆపకూడదు. First of all preparation never stop. Preparation అనేది కంటిన్యూటీ ఉండాలి. సో కొందరు ఏం చేస్తారంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు, స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని హడిల్స్ వచ్చేస్తాయి అనమాట. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇంకా family problems and any other problems వచ్చేస్తాయి అనమాట. సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడం ఏంటంటే మీరు ఆపేయడం జరుగుతుంది. సో ఆపేయడం వల్ల ఏమవుతుందంటే మీ కంటిన్యూటీ అనేది దెబ్బతీస్తుంది. ఆ కంటిన్యూటీ అనేది దెబ్బతీయకుండా మీరు రెగ్యులర్గా చదివితే ఏ సబ్జెక్ట్ అయినా ఏ పని అయినా కంటిన్యూగా చేస్తే కంపల్సరీ అది ఈజీ అవుతుంది. సో ఈజీ వేలో మీరు దాన్ని అచీవ్ చేయగలుగుతారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కంపల్సరీ మీరు చేయాల్సింది. అండ్ the ఎవరైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారో వాళ్ళు ఏంటంటే అఫోర్డ్ చేయలేరు అనమాట. ఆఫ్లైన్ క్లాసెస్కైనా వచ్చి రూమ్లో అఫోర్డ్ అఫోర్డ్ చేయలేనప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే online, go for the online classes. ఆన్లైన్లో ఏంటంటే మీకు తక్కువ బడ్జెట్లో ఉంటుంది, అండ్ మీకు డేటా అనేది ఒకటి ఉంటే సరిపోతుంది. ఆన్లైన్లోనే నీకు చాలా తక్కువ బడ్జెట్. సో నీకు ఉండాల్సిందల్లా ఒకటే ఓపిక. ఓపిక ఉంటే నువ్వు ఏదైనా చేయగలుగుతావు. సో ఓపికతో కంటిన్యూగా కొన్ని క్లాసెస్ వినండి. దాంతో తర్వాత వీక్లీ వన్స్ ఒకసారి గ్రాండ్ టెస్ట్లో అటెండ్ అవ్వండి. ఎట్లాగో ఆన్లైన్లో గ్రాండ్ టెస్ట్ పేపర్స్ వాళ్ళు ఇస్తుంటారు, ఆన్లైన్లో ప్రిపేర్ అవ్వండి, రాయండి అండ్ వాటిని క్రాక్ చేయండి. సో మీరు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్, ఎన్ని క్వశ్చన్స్ నువ్వు రాయగలిగితే నీకంత ప్రాక్టీస్ అనేది ఏర్పడుతుంది అనమాట. So practice makes man perfect, అది మీకు తెలిసిందనమాట. ఎంత ప్రాక్టీస్ చేస్తే నువ్వు అంత పర్ఫెక్ట్ అవుతావు అనమాట. సో క్వశ్చన్స్లో ఏంటంటే ఒక క్వశ్చన్ నువ్వు తప్పు చేసావు అనుకో, నెక్స్ట్ టైం అదే క్వశ్చన్ నీకు వచ్చింది అనుకో, లాస్ట్ టైం ఈ ఆన్సర్ పెట్టినా సో ఇది తప్పు అయింది కాబట్టి ఇది కాదు, నాకు వేరే ఆప్షన్ ఉంది. సో ఆ ఆప్షన్ మీరు పెట్టింది వదిలేస్తే మీతో నీకు ఏంటంటే twenty five percent of problem నీకు అక్కడ ఆల్రెడీ సాల్వ్ అవుతుంది. ఒక ఆన్సర్ నువ్వు తప్పు పెట్టినావు అంటే నెక్స్ట్ టైం ఆ త్రీ ఆప్షన్స్లో ఇంకొకటి అయి ఉండొచ్చు. సో లాస్ట్ టైం వచ్చిన ఫోర్ ఆప్షన్సే రావాలని రూల్ లేదు ఇక్కడ. క్వశ్చన్స్లో మీరు గమనించలేదో, సో ఒకప్పుడు ఏంటంటే direct questions same options repeated ఉంటుంది, ఇప్పుడు అలా లేదు. So every time question is changing, options also changing, sometimes options are coming in questions. So ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేసుకుంటా ఎక్కువ ఒక ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ క్వశ్చన్స్ రాశారంటే దాంట్లో వంద క్వశ్చన్లు నీకు వచ్చినప్పుడు ఈజీ అవుతుంది అనమాట. సో ప్రాక్టీస్ చేయాలి కంపల్సరీ. అండ్ ఇదేంటంటే ఇది మా ఆన్లైన్ త్రూ చేసినప్పుడు సో ప్రిపరేషన్ చేస్తున్నారు, బాగానే ఉంది, నడుస్తుంది. సో మీరు ప్రిపరేషన్ ఎలా ఉంది, స్ట్రాటజీస్ ఏమున్నాయి, ఏం ఎలా ప్రిపేర్ అవుతారు. సో ఒకరు ఉంటారు, కూర్చుంటారు, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి చదవడం ప్రాక్టీస్ చేస్తారు. సో ఫైవ్ ఓ క్లాక్ నుంచి నువ్వు కంటిన్యూగా చదువుతూనే ఉంటావు. బట్ ఒకటే పర్టికులర్ సబ్జెక్ట్ పట్టుకొని చదవడం వల్ల ఏమవుతుందంటే ఆ సబ్జెక్ట్ మీద ఉన్న ఇంట్రెస్ట్ అనేది నీకు పోతుందన్నమాట. సో కంటిన్యూగా ఒకటే సబ్జెక్ట్ని నువ్వు రోజంతా చదవడం వల్ల పర్టికులర్ ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ పోతుంది. సో నువ్వు దాన్ని డివైడ్ చేసుకోవాలన్నమాట. సో మార్నింగ్ అవర్స్లో ఏం చదవాలి, ఈవినింగ్ అవర్స్లో ఏం చదవాలి, ఆఫ్టర్నూన్. సో ఆఫ్టర్నూన్ సెషన్ ఏంటంటే మనకు బేసికల్లీ తిని ఉంటాం కాబట్టి నిద్ర వస్తుంది అనమాట. నిద్ర వస్తుంది కాబట్టి నువ్వు చేయాల్సింది ఏంది ఆ టైంలో మ్యాథ్స్ పేపర్స్ రాయడము, ఇంకా ఏమన్నా హ్యాండ్ రైటింగ్ సంబంధించినవి చేయాలి. సో మార్నింగ్ అవర్స్లో నీ ప్లెజెంట్ ఆఫ్ మైండ్తో ఉంటావు. సో ఆ టైంలో జిఎస్ అయినా కేరేదైనా చదవాలి. సో మీ ప్రిపరేషన్లో కంపల్సరీ ఎస్ఐకి అయితే ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళు ఏం చేయాలంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పోర్షన్ వచ్చేసేసి అర్థమెటిక్ అండ్ రీజనింగే ఉంటుంది. Fifty percent of portion two hundred మార్క్స్కి నీకు ఒక పేపర్ మ్యాథ్స్ అండ్ రీజనింగే ఉంటుంది. సో మ్యాథ్స్ అండ్ రీజనింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. And at the same time G S మీద చేయాలి. సో జిఎస్లో మీరు చాలామంది అంటే కరెంట్ అఫైర్స్ ఏముంది లాస్ట్ త్రీ మంత్స్ అవేస్తే అయిపోతుంది ఈజీ అనుకుంటారు. సో మీకు తెలుసో లేదో G S portion almost twenty seven to thirty marks వస్తుందన్నమాట. నీకు twenty seven to thirty marks అంటే it's a not a simple thing. A paper అయినా థర్టీ మార్క్స్ నీకు ఈజీగా సింపుల్గా నీ కష్టం ఎక్కువ ఏం లేకుండా వచ్చే మార్క్స్ ఏమైనా ఉన్నాయంటే కరెంట్ అఫైర్స్ మాత్రమే. కరెంట్ అఫైర్స్ ఎలాంటి కష్టం లేకుండా ఈజీగా వస్తాయి. ఎప్పుడు వస్తుంది అది? నువ్వు రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ని ప్రిపేర్ అయినప్పుడు, రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ చూసినప్పుడు, రెగ్యులర్గా మన న్యూస్ పేపర్ చేసినప్పుడు, వాటితో పాటు ఏంటంటే రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ నువ్వు రాసి ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు అనమాట. క్వశ్చన్స్ మేబీ చేంజెస్, ఎందుకంటే కరెంట్ అఫైర్స్లో సేమ్ క్వశ్చన్స్ వస్తే ఏం లేదు. కరెంట్ అఫైర్స్ మనకు తెలియని, నువ్వు న్యూస్ పేపర్లో ఉన్న కరెంట్ అఫైర్ నువ్వు ప్రతి న్యూస్ పేపర్లో ప్రతి పాయింట్ నువ్వు కవర్ చేయలేవు. సో ప్రతి పాయింట్ కవర్ చేయలేనప్పుడు ఏం చేస్తారు, ఇన్స్టిట్యూట్లో పెట్టే ఎగ్జామ్స్, ఆన్లైన్లో ఉండే క్లాసెస్ అవి వినాలి, రెగ్యులర్ చేయాలి. దానివల్ల ఏంటంటే మీకు current affairs more and more, అంటే ఇంకా లోపల డెప్త్గా ఉన్న కరెంట్ అఫైర్స్ కూడా మీరు కంపల్సరీ అబ్జర్వ్ చేయగలుగుతారు, చూ చూడగలుగుతారు, వాటిని మీరు ప్రాక్టీస్ చేయగలుగుతారు. సో ఇది మీరు ప్రిపేర్ చేసే ప్లాన్. కానిస్టేబుల్ ఎక్కువ మంది మనకి ఏంటంటే ఎక్కువ పోస్టులు ఎస్ఐ అండ్ కానిస్టేబులే ఉంటాయి కాబట్టి వాటి కోసం ఇలానే ప్రిపేర్ అవ్వండి. అండ్ ప్రిపరేషన్లో ప్లాన్లో భాగంగా మీరు ఏంటంటే ఎలా చదువుతారు, ఏం చదువుతారు అంటే మనం కొన్ని కొన్ని పాయింట్స్ చెప్దాం. ఇప్పుడు మార్నింగ్ అవర్స్లో చదివావు, ఒక వన్ మంత్ కంటిన్యూగా చదివావు. వన్ మంత్ కంటిన్యూగా చదవడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఏదో మనకు ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ మనం చదవడం మానేస్తాం. చదవడం మానేసిన తర్వాత ఒక వన్ వీక్ తర్వాత స్టార్ట్ చేస్తాం. మళ్ళీ నువ్వు ఏమైనా చదవడం స్టార్ట్ చేసినప్పుడు అన్నీ కొత్తగానే ఉంటుందన్నమాట. సో ఆ కొత్తదనం పోవాలంటే మనం ఏ పేపర్ని చదివేటప్పుడు ఈరోజు ఒక సబ్జెక్ట్ పర్టికులర్ ఒక టాపిక్ చదివినాం అనుకో, సో అర్థమెటిక్ రీజనింగే చూసుకుందాం. అర్థమెటిక్లో మనకు పర్సంటేజెస్ చదివారు, పర్సంటేజ్తో రిలేటెడ్ గుర్తుపెట్టుకోండి, పర్సంటేజ్తో రిలేటెడ్ నాలుగు ఐదు చాప్టర్లు ఉంటాయి మనకు. బేస్డ్ ఆన్ పర్సంటేజెస్తోనే మనకు నాలుగైదు చాప్టర్స్ ఉంటాయి. సో ఆ నాలుగైదు చాప్టర్స్ని ఇంటర్లింక్ చేసుకోవాలి. ఈరోజు చేసే పర్సంటేజెస్ ఈరోజు చేసిన ఇమీడియట్లీ రేపు పర్సంటేజ్ మీద కంపల్సరీ ఎగ్జామ్ రాయాల్సిందే. ఎగ్జామ్స్ రాసిన తర్వాత రేపు అండ్ ఎల్లుండి మళ్ళీ ఇంకోటి చదువుతారనమాట. పర్సంటేజ్ తర్వాత నీకు ప్రాఫిట్ అండ్ లాస్ అయ్యారు. Profit and loss based on percentage. Profit and లాస్లో percentage, ఇంత పర్సంటేజ్ లాస్, ఇంత పర్సెంట్ ప్రాఫిట్ అనే ఉంటుంది. సో ఇన్ పర్సంటేజెస్. సో అప్పుడు ఏం చేస్తారంటే పర్సంటేజెస్లో అండ్ ప్రాఫిట్ అండ్ లాస్ రెండు కలిపి ఒక గ్రాండ్ టెస్ట్ రాయండి, రెండు కలిపి ఒక గ్రాండ్ టెస్ట్ రాయండి. సో దాని తర్వాత simple and compound interest the same related to the percentages. So simple and simple interest and compound interest దాంట్లో కూడా మనకు పర్సంటేజెస్ ఉంటుంది. సో ఆ టైంలో కూడా ఏంటంటే ఆ మూడు simple interest, compound interest, percentages and profit and loss, three chapters కలుపుకొని ఒక గ్రాండ్ టెస్ట్, ఒక టెస్ట్ రాయండి. సో అలా ఏంటంటే కంటిన్యూగా వన్ వీక్ అంతా చదవండి. వన్ వీక్ ఎన్ని సిక్స్ సిక్స్ టాపిక్స్ మీరు కవర్ చేస్తారు. ఆ సిక్స్ టాపిక్స్ని కూడా ఒక గ్రాండ్ టెస్ట్లో చేసుకొని రాసినారంటే వన్ వీక్లో క్యుములేటివ్గా నువ్వు ఫస్ట్ ఆల్రెడీ పర్సంటేజ్ అయినావు, నెక్స్ట్ డేలో పర్సంటేజ్ వస్తుంది, ప్రాఫిట్ అండ్ లాస్ వస్తుంది, దాని తర్వాత డేలో సింపుల్ ఇంట్రెస్ట్ కాంపౌండ్, అలా నీకు కంటిన్యూటీ క్యుములేటివ్గా ఉంటుంది. అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మీరు ఈజీగా సిక్స్ టాపిక్స్ మీద అవగాహన ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ వీక్ సేమ్ చేస్తాం, ఈ సిక్స్ చాప్టర్స్ అండ్ నెక్స్ట్ వీక్లో స్టార్ట్ చేసే చాప్టర్ ఏ చాప్టర్ అయినా ఉండండి. ఇలా మ్యాథ్స్, అర్థమెటిక్ రీజనింగ్, జిఎస్ ఏది ఉన్నా ఇట్లా క్యుములేటివ్గా చదవాలి. వాటి మీద గ్రాండ్ టెస్ట్లు మంత్లీ వన్స్, మంత్లో మీకు ఎంత కావాలనుకున్నా ఒక ట్వంటీ టాపిక్స్ మీరు కవర్ చేయగలిగారు. ట్వంటీ కాదు టెన్నే చేయండి. టెన్ కంప్లీట్ చేసిన తర్వాత ఆ టెన్ టాపిక్స్ని క్యుములేటివ్ గ్రాండ్ టెస్ట్లు రాయాలి. దాని తర్వాత నెక్స్ట్ మంత్ కంటిన్యూ చేయాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు సబ్జెక్ట్ అనేది ఎప్పటికీ మీరు మిస్ కారు అండ్ సబ్జెక్ట్ మీద గ్రిప్ పెరుగుతుంది. ఒకటే పనిని మూడు నాలుగు సార్లు చేస్తే ఇది ఇంతేనా, ఇంత ఈజీగా అనిపిస్తుంది. మరి మనకు తెలిసిందే, కొత్తగా ఏదైనా ఊరికనే దారి పోయినప్పుడు చాలా దూరం అనిపిస్తుంది మనకు. బట్ అదే ఊరిని రెండు సార్లు పోయినా అనుకో చాలా దగ్గర అనిపిస్తుంది.
అది దగ్గర ఏం కాదు, because of మీరు రెగ్యులర్గా పోవడం వల్ల అన్నీ తెలిసిన ప్లేసెస్ ఉండడం వల్ల ఈ సేమ్ టాపిక్స్ ఏంటంటే సబ్జెక్ట్ కూడా సేమ్ చూసిందే చూసి చూసిన టాపిక్స్ చూసి చూసిన క్వశ్చన్స్ చూడడం వల్ల ఏంటంటే మనం దాని మీద గ్రిప్ అనేది పెరిగిపోవడం వల్ల చాలా ఈజీ అనిపిస్తుంది, ఈజియెస్ట్ వే. సో మనకు ఆల్రెడీ తినగ తినగా ఏమో తీయగనుండు, ఏ ఏపాకు తిన ఫస్ట్ చేదు ఉంటుంది, తర్వాత తినకొద్దీ మనకు తీయగ ఎలా అనిపిస్తుందో ఇది కూడా అంతే. సబ్జెక్ట్ కూడా మనకు ఫస్ట్ హార్డ్ అనిపించినా తర్వాత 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 చాలా ఈజీ అనిపిస్తుంది, ఇంతేనా అనిపిస్తుంది. సో ఇలా రెగ్యులారిటీ అనేది కంపల్సరీ ఉండాలి, ఈ రెగ్యులారిటీ చేయండి. దాని తర్వాత మన ప్రిపరేషన్లో ప్లాన్లో మరి ఏమైనా క్వశ్చన్స్ పేపర్స్ ఏమైనా చేసేటప్పుడు వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి అండ్ ఎలా చూసుకోవాలి, వాటిని మీరు ఎగ్జామ్ రాసిరు మీకు ఆన్సర్స్ వచ్చేస్తుంది. ఆన్సర్ వచ్చిన తర్వాత మీకు నాలుగు ఆప్షన్స్ ఇస్తారు. ఆ నాలుగు ఆప్షన్స్ ఎలా ఉంటుందనేది చూద్దాం. ఓకే, మనం కొన్ని క్వశ్చన్స్ చూద్దాం ఎలా అనేది. ఇప్పుడు ఒక ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసేసి first prime minister of India ఎవరు అనేది మన క్వశ్చన్ ఉంది. సో మనకి దీనికి ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. So doctor Rajendra Prasad, Jawaharlal Nehru, Narasimha Rao, Narahari Rao and Ganesh Vasudev. Okay, four questions ఉన్నాయి, మన ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి అనమాట. సో ఫోర్ ఆప్షన్స్లో మనకు ఒక ఆన్సర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ వచ్చేసేసి జవహర్లాల్ నెహ్రూ, మనకు అందరికీ తెలిసిన విషయం ఇది. బట్ మిగతా వాళ్ళు ఎవరు మిగతా వాళ్ళు ఎవరు So doctor Rajendra Prasad, so first president of India, and Narahari Rao the C A G, C A G for India, the first C A G, and Ganesh Vasudev. Ganesh Vasudev అనే పేరు మనం చాలామందికి మనకు ఉండదు. సో గణేష్ వాసుదేవ్ అనే పేరు మనం చాలామందికి ఇది అవగాహన ఉండదు. సో ఇదే క్వశ్చన్ని మనకి ఇవ్వచ్చు. సో ఈయన ఎవరంటే మనకు Lok Sabha speaker, Lok Sabha speaker. Okay guys, ఈ క్వశ్చన్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో చూశారు కదా. సో ఇలా నాలుగు ఆప్షన్స్ని దానికి సంబంధించిన మ్యాటర్ మీరు తెలుసుకుంటే చాలా ఈజీ అవుతుంది అండ్ ప్యాటర్న్ అనేది తెలిసిపోతుంది. ఏ క్వశ్చన్స్ అయినా మీరు ఫోర్ హండ్రెడ్ అంటే ఇక్కడ ఏమవుతుందంటే మనకు question paper two hundred marks ఉంటుంది అనుకో, two hundred into four eight hundred bits మీరు చేసినట్టే ఎవ్రీ ఆప్షన్ని మీరు చేసినప్పుడు. సో ఆప్షన్స్ ఇంత ఈజీగా ఉంటాయని కాదు, మీకు అర్థం అవ్వాలనే ఉద్దేశంతో నేను చాలా ఈజీ క్వశ్చన్స్ని నేను మీకు అర్థం అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలని చెప్పడం ఒక దానికోసం వచ్చేసి నేను చేయడం జరిగింది. సో ఇలా కాకుండా ఇంకా మీకు క్వశ్చన్స్ చాలా ఇప్పుడు ఇప్పుడున్న టైంలో క్వశ్చన్స్ చాలా కాంప్లికేటెడ్ వస్తున్నాయి, దాని ప్రకారమే మీరు చేసుకోవాలి. ఎందుకంటే క్వశ్చన్ స్టాండర్డ్ పెరిగినప్పుడు మన ఎడ్యుకేషన్ స్టాండర్డ్ పెరగాలి, మన ప్రిపరేషన్ స్టాండర్డ్ పెరగాలి. సో మీ స్టాండర్డ్ పెరిగినప్పుడు నువ్వు ఆటోగా ఎలాంటి క్వశ్చన్ అయినా క్రాక్ చేయగలుగుతావు. ఓకే, ఇప్పుడు వరకు అయితే మనకు ఇలా క్వశ్చన్స్ ఇలా ప్రిపేర్ అవ్వండి, ఇది ఈజీ వే, ఇలా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. And first day day one నుంచే ఇది చేయండి. ఫస్ట్ డే నుంచే ఇలా ప్రిపరేషన్ చేసి మీరు నోట్స్ కనుక ప్రిపేర్ చేస్తే మీకు రివిజన్కి చాలా ఈజీ అవుతుంది అండ్ రివిజన్కి తక్కువ టైం పడుతుంది అండ్ నీకు ఎక్కువ పోర్షన్ తక్కువ టైంలో ఈజీగా చేసేయచ్చు. అంటే పోర్షన్ అనేది మనకు హెవీ ఉంటుందన్నమాట. సో మనకు నోటిఫికేషన్ వస్తుంది, వచ్చిన తర్వాత మనకు ప్రిలిమ్స్ ఉంటుంది, ప్రిలిమ్స్ అయిన తర్వాత మనకి ఈవెంట్స్ ఉంటాయి, ఈవెంట్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్ ఉంటాయి. ఇలా కాకుండా డే వన్ ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి.
ఇప్పటి నుంచే కంటిన్యూ చేయండి. సో రేస్లో ఏంటంటే గుర్తుపెట్టుకోండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. బట్ బిఫోర్ నోటిఫికేషన్ నుంచి ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే వాళ్ళకంటే ముందు మీరు వన్ ఎయిట్ ఒక స్టెప్ ముందు ఉంటారనమాట. ఒక స్టెప్ మనం ముందున్నామంటే ఆటోమేటికల్లీ వాళ్ళకంటే ముందు మన రేస్లో ఉన్నట్టే. సో లక్ష మంది మనం ప్రిపేర్ అవుతుంటే ఇప్పుడు ఒక పదివేల మంది మీరు స్టార్ట్ చేస్తారు. ఆ పదివేల మంది పదివేల పోస్టులకు పదివేల మంది ఉన్నాను అంటే one is to one ratio నీకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదే లక్ష మందిలో అంటే వన్ is to ten, అక్కడ వన్ is to టెన్లో పది మందిలో నీకు రావడం కష్టం, కానీ ఒక పోస్ట్కి ఒకరే ఉన్నప్పుడు ఈజీ అవుతుంది. సో దానికోసం మీరు చేయాల్సిందంటే డే వన్ నుంచే ప్రాక్టీస్ చేయండి. డే వన్ నుంచే మీరు ఫైనల్ ఎగ్జామ్కి చదువుతున్నట్టు ప్రిపేర్ అవ్వండి. So when you are preparing for any examination, just consider this one as the the final examination. Final examination నువ్వు ఎలా ప్రిపేర్ అవుతున్నావు అలా ప్రిపేర్ అయితే నీకు సక్సెస్ అనేది కంపల్సరీ అండ్ ఈజీ. అలా చేస్తేనే నువ్వు సక్సెస్ అవుతావు, గుర్తుపెట్టుకో. అండ్ గుర్తుపెట్టుకో, నీ పేరెంట్స్, నీ ఫ్యామిలీ మెంబర్స్ నీ మీద ఎంతమంది డిపెండ్ అయినారు అన్నీ వదిలేసి కూడా వచ్చి నువ్వు చదువుతున్నావు అంటే నువ్వు ఆలోచించాలన్నమాట. సో నా కొడుకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది, ఈ సంవత్సరం ఖచ్చితంగా కొట్టుకొని వస్తారని చెప్పి చాలామంది. ఒక నోటిఫికేషన్ మిస్ అయింది, ఈ నోటిఫికేషన్లో ఏదో చిన్న పొరపాటు వల్ల అయిపోయింది, నెక్స్ట్ నోటిఫికేషన్లో మనం చేసిన పొరపాటే మళ్ళీ చేసినాం అనుకో, మళ్ళీ దండగా అనమాట. నెక్స్ట్ టైం మనం చేసిన మళ్ళీ మళ్ళీ మనకు ఛాన్స్ రాదు, ఏజ్ అయిపోతుంది. అండ్ జూనియర్స్ వెనక నుంచి మనం లక్షల లక్షల మంది గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని మనకు కాంపిటీటర్గా వస్తారు. సో వాళ్ళు రెగ్యులర్ స్టడీస్ మీద అవగాహన ఉంటుంది, డైరెక్ట్ వస్తాడు, ట్వంటీ వన్ ఇయర్స్కి జాబ్ కొట్టేస్తారు. నీకు twenty seven twenty eight years నీకు జాబ్ రావాలంటే ఆలోచించుకో నీ పరిస్థితి ఎలా ఉంటుందో. సో అలా కాకుండా ఇప్పటి నుంచి చదవండి, చేయండి, బాగుంటుంది. సో ఇది apart from the preparation part. మనం ఇప్పుడు అర్థమెటిక్ రీజనింగ్ గురించి క్వశ్చన్స్ ఎగ్జామినేషన్లో చేసే తప్పుల గురించి మనం ఆలోచిద్దాం. సో ఎగ్జామినేషన్ ఉంది, సో ఫర్ చూద్దాం ఎలా ఏం తప్పులు చేస్తారంటే ఇక్కడ మనం చూద్దాం. మనకు టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఓకే, టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇక్కడ ఉన్నప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే, సో ఫస్ట్ ఒక ఫార్టీ క్వశ్చన్స్ అర్థమెటిక్ రీజనింగ్ ఉంది, చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. చాలా ఈజీగా ఉంటాయి, వస్తుంది, నువ్వు చేస్తుంటే వస్తుంది. బట్ చేసే మిస్టేక్స్ ఏంటంటే ఒక్కొక్క క్వశ్చన్స్కి ఏంటంటే one and half minutes, ninety seconds, hundred seconds పడుతుంది, హండ్రెడ్ సెకండ్స్. బట్ మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన ఒక క్వశ్చన్కు మనకు ఇచ్చే టైమింగ్ ఏంటంటే ఒక forty five to fifty seconds. Forty five to fifty seconds ఇచ్చినప్పుడు నువ్వు నైంటీ టు హండ్రెడ్ సెకండ్స్ నువ్వు ఒక ఒకటే క్వశ్చన్ చేసేటప్పుడు నువ్వు కన్జ్యూమ్ చేస్తున్నావు అంటే నువ్వు హార్డ్లీ ఎన్ని క్వశ్చన్స్ చేయగలుగుతావు? టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి నువ్వు చేసే చేసేది ఏంటంటే హార్డ్లీ నైంటీ క్వశ్చన్స్ చేయగలుగుతావు, మిగతా నూట పది క్వశ్చన్స్ నువ్వు వదిలేయాల్సిందే. సో తొంభైకి తొంభై మార్కులు వచ్చినా నువ్వు రేస్లో లేవు. అదే టూ హండ్రెడ్ క్వశ్చన్స్లో నువ్వు వన్ ఫిఫ్టీ వరకు చేయగలిగితే వన్ ట్వంటీ వన్ థర్టీ ఉంటే you are in race. So అది గుర్తుంచుకోండి. ఇప్పుడు చాలామంది చేస్తారు ఏంటంటే ఈజీ క్వశ్చన్ ఉంటుంది బట్ క్యాలిక్యులేషన్ పార్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఈజీగా ఉంది నాకు వస్తుంది కదా అని చెప్పేసి ఏ క్వశ్చన్ అయినా నువ్వు హార్డ్లీ ఫిఫ్టీ సెకండ్స్ లోపు చేయగలుగుతావు అంటేనే క్వశ్చన్ని ముట్టుకోవాలి, లేదంటే ఆ క్వశ్చన్స్ చేయకండి. లాస్ట్ మూమెంట్లో ఏంటంటే ఎనభై నుంచి వంద లేదంటే one eighty two hundred marks paper ఉందనుకో, వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్లో మనకు ఒక ఐదు నుంచి పది క్వశ్చన్లు ఈజీగా ఉంటాయి. ఎట్లా ఉంటాయంటే చూడగానే ఆన్సర్ పెట్టే క్వశ్చన్స్ ఉంటాయి అనమాట. అప్పుడు బయటకు వచ్చి అరే నేను చూసుకోలేదురా, అని తలకాయలు పలగొట్టుకున్న చాలామంది నా కళ్ళలో చూసిన చాలామంది ఎక్స్పీరియన్స్ అయినా, నేను కూడా ఎక్స్పీరియన్స్ అయినా. అరే ఇది ఈజీ క్వశ్చన్ రా, ఇది ఒకటే సెకండ్ చూడగానే, అంటే కొన్ని క్వశ్చన్స్ ఎట్లా ఉంటే చూడగానే ఆన్సర్ పెట్టే క్వశ్చన్స్ ఉండండి. అవి దిమాకు ఉన్నోడు ఎగ్జామినేషన్ పేపర్ తయారు చేసి ఎవడైనా ఏం చేస్తారంటే లాస్ట్ లాస్ట్ మూమెంట్లో ఇస్తారనమాట. సో లాస్ట్ మూమెంట్లో మనకు వన్ మినిట్ అయిపోయింది, టూ మినిట్స్ అయిపోయింది, sir one minute one minute sir ఒక్క నిమిషంలో ఇస్తా ఆగండి అని చెప్పేసి మనం ఎగ్జామినర్ని ఇన్విజిలేటర్ని బ్రతిమాలుకుంటూ వాళ్ళు మనకు ఇవ్వరు, సమయం రాదు. కాబట్టి మీరు చేయాల్సింది అంటే రాని క్వశ్చన్స్ మీద టైం వేస్ట్ చేయకండి, వచ్చిన క్వశ్చన్స్నే చేయండి, రాని వాటిని ముట్టకండి. అప్పటికి మీరు కంప్లీషన్ ఒకసారి పేపర్ అయిపోయింది అప్పటికి టైం ఉంది అనుకున్నప్పుడు మాత్రమే దాంట్లో తక్కువ టైం తీసుకునే క్వశ్చన్స్ చేయండి. క్యాలిక్యులేషన్స్ పార్ట్ ఎక్కువ ఉన్నప్పుడు వాటిని వదిలేయండి. క్యాలిక్యులేషన్ పార్ట్ ఎక్కువ ఉన్న వాటిని నువ్వు చేయగలిగినప్పుడు ఎప్పుడు చేయగలిగినప్పుడు నువ్వు షార్ట్ కట్ మీద నేర్చుకొని క్యాలిక్యులేషన్ అనేది చాలా ఈజీగా చేయగలిగినప్పుడు అండ్ క్యాలిక్యులేషన్ చాలా ఫాస్ట్గా చేయగలిగినప్పుడు మాత్రమే వాటిని ముట్టుకోండి. కానీ ఫస్ట్లో మాత్రం వాటిని జోలికి వెళ్ళకండి, అర్థం చేసుకోండి, అవి చేయండి. అండ్ కంపల్సరీ ఇంకా ఏమైనా ఫర్దర్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏం కావాలన్నా, ఎలాంటి సజెషన్స్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఏదున్నా మేము కంపల్సరీ మీకు హెల్ప్ చేస్తుంటాం. All the best guys. ఇది వచ్చేసేసి విఎంఆర్ లాజిక్స్ సార్ ఆన్లైన్లో క్లాసులు ప్రొవైడ్ చేస్తుంటారు. అండ్ నేను కూడా యూట్యూబ్లో మోటివేషన్ క్లాసెస్ చెప్తుంటాను. నాది Target Government Jobs అని నాది ఒక ఛానల్ ఉంది. డెఫినెట్లీ మన దానికి సంబంధించిన ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దాంట్లో మోటివేషన్ క్లాసెస్ చెప్తుంటాను. అండ్ మీకు ఫర్దర్గా ఎలాంటి హెల్ప్ కావాలన్నా విఎంఆర్ లాజిక్స్లో కూడా కంపల్సరీ మేము సార్ని అడిగి కంపల్సరీ మీకు హెల్ప్ చేస్తాం. Definitely thank you guys.